హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియోలో అమ్మవారికి పరిపూర్ణమైన తాంబూలాన్ని ఏ విధంగా సమర్పించాలి, అమ్మవారికి నిండు పసుపు కుంకుమని సమర్పించేటప్పుడు ఎటువంటి వస్తువులతో నిండు తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి, అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకొని వెళ్ళాలి, ఒకవేళ అక్కడ పూజ చేసుకోవాలి అనుకుంటే మనం ఏ ఏ వస్తువులు అవసరమవుతాయి, అలాగే తాంబూలం ముత్తైదులకు ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అలాగే అమ్మవారికి వడి బియ్యం కానీ లేదా వారు పోసే అలవాటు ఉంటే కూడా అవి కూడా ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ముఖ్యంగా మనం ఏదైనా పండగ రోజుల్లోనూ అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు మొదటిగా అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ ముందుగా అమ్మవారికి తాంబూలం ఇస్తూ ఉంటారు. ఏదైనా ఇంట్లో శుభకార్యాలు చేస్తున్నప్పుడు కూడా ముందుగా వెళ్ళి అమ్మవారికి ఇవి సమర్పించి వచ్చిన తర్వాత మిగతా పనులు కూడా మొదలు పెడుతూ ఉంటారు. కొన్ని గుళ్ళల్లో అయితే అమ్మవారికి వారు పోసాం అంటే అభిషేకం చేసే ఈ పద్ధతి కూడా ఉంటూ ఉంటుంది. అవి కూడా ఎలా కలుపుకోవాలి ఇంటి నుంచి తీసుకువెళ్ళాలంటే అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అయితే ఈ విధంగా తాంబూలం బలానా అమ్మవారికే సమర్పించాలని ఏమి లేదు. ఏ అమ్మవారిని రూపేణా మనం పూజిస్తున్నా కూడా అందులో మనకి ఇప్పుడు కొత్త అమావాస్య రాబోతోంది. గ్రామ దేవతకి ఇవ్వాలన్నా లేదా మామూలుగా అమ్మవారి గుడికి వెళ్తున్నప్పుడు అమ్మవారికి సమర్పించాలన్నా, పండగ రోజుల్లో ఎప్పుడైనా ముత్తైదు తాంబూలం ఆ తల్లికి సమర్పించాలనుకున్నా కూడా ఇదే పద్ధతిలో ఇవే వస్తువులు తీసుకువెళ్ళాలి. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు, చూడండి. పూర్తిగా అయితే వివరిస్తాను ఈ వీడియోలో. ముందుగా అమ్మవారికి చీర అండి. అయితే ఈ చీరని ఇచ్చే పద్ధతి రెండు రకాలుగా ఉంటూ ఉంటుంది. చీరని అమ్మవారికి వదిలేసే పద్ధతి ఒకటి, అంటే గుళ్ళోనే అమ్మవారికి ఇచ్చేసే పద్ధతి. ఇంకొకటి అమ్మవారికి చూపించిన తర్వాత వెనక్కి తెచ్చుకునే పద్ధతి. కొంతమంది ఏదైనా మొక్కులో అనుకున్నప్పుడు కానీ ఇవ్వాలి అనుకున్నప్పుడు పసుపు కుంకుమతో పాటు ఒక చీరను కొని అమ్మవారికి ఇచ్చేస్తారు. కొంతమంది ఏదైనా కొత్త చీరలు కొనుక్కున్నప్పుడు అమ్మవారికి చూపించి వెనక్కి తెచ్చుకొని కట్టుకుంటారు. ఇది మీ పద్ధతిని బట్టి చేసుకోండి. ఏదైనా మొక్కుంటే అమ్మవారికి వదిలేయండి. అయితే అమ్మవారికి వదిలేసిన చీరలు కూడా ఏదో ఇచ్చాము అంటే ఇచ్చాము అన్నట్టుగా కాకుండా ఉన్నంతలో మంచివైతే అమ్మవారికి, అంటే మళ్ళీ అవి వేలం వేసి అమ్మవారి చీరలు కూడా ముత్తైదులకు అమ్ముతూ ఉంటారు కాబట్టి ఇంకొకరు కట్టుకునే విధంగా ఉండాలి కదా. అందుకని చెప్పి ఉన్నంతలో మీ శక్తికి తగ్గట్టుగా ఉన్నంతలో అమ్మవారికి చీర అయితే పెట్టుకోండి. అలాగే అమ్మవారికి ఎప్పుడు కూడా ఒక చీర అనేది ఇవ్వం కదా, జాకెట్ ముక్క కూడా పెట్టి ఇవ్వాలి. అంటే చీరలో బ్లౌజ్ వస్తుంది మనకి, అలా అని కాకుండా ప్రత్యేకంగా కూడా ఇంకో బ్లౌజ్ పీస్ అనేది అమ్మవారికి పెట్టాలి. ఎప్పుడు కూడా ఒక వస్త్రం పెట్టకూడదు, రెండు పెట్టాలని అంటారు కాబట్టి చీర జాకెట్ ముక్క అనమాట. ఈ విధంగా అయితే చీర జాకెట్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ చీరని ఫాల్ కుట్టుంచి కానీ అంచులు కుట్టుంచి కానీ అలా ఇవ్వము, డైరెక్ట్గా కొన్న చీర కొన్నట్టుగానే కొత్తది ఇస్తాము. అలాగే గుడి దగ్గరే మనకి కొన్ని చీరలు అమ్ముతుంటారు, పసుపు కలర్వి, ఎరుపు కలర్వి, వాటిలో కూడా మంచివి చూసి అమ్మవారికి ఇచ్చుకోవచ్చు. ఇక తాంబూలంలో మనది మొదటి వస్తువుగా చెప్పేది తమలపాకులు. తమలపాకులేని తాంబూలం అవదు కాబట్టి తమలపాకులు 2 కానీ 3 కానీ పెట్టి 2 వక్కలు, వక్కలు అనేవి లక్ష్మీప్రదంగా చెప్తారు కాబట్టి 2 వక్కలు పెట్టాలి. ఇక్కడ పసుపు కుంకుమ సమర్పిస్తున్నాం కదా, అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ ఇస్తే కొండంత సౌభాగ్యం మనకిస్తుందట. అందుకని చెప్పి ఎక్కువగా అమ్మవారికి పసుపు కుంకాన్ని తప్పనిసరిగా సమర్పిస్తూ ఉంటాం. ఈ విధంగా ప్యాకెట్స్ ఏదైనా ఉంటే ఈ ప్యాకెట్లో పెట్టి అమ్మవారి తాంబూలంలో ఏర్పాటు చేసుకోవచ్చు.
అయితే కొన్ని గుళ్ళల్లో మనమే డైరెక్ట్గా గ్రామ దేవతని కానీ ఆ అమ్మవారిని కానీ ఆరాధించే వీలుంటుంది. అంటే ఏదైనా పాలు కానీ పసుపు కుంకాలతో కానీ అర్చించుకునే అలవాటు ఉంటుంది. మాకు ఇప్పుడు వైజాగ్లో కనకమహాలక్ష్మి అమ్మవారికి మనమే డైరెక్ట్గా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు కాబట్టి మేము పసుపు కుంకాలు వేస్తుంటాము, ఆవు పాలు పోస్తుంటాము, అమ్మవారికి అభిషేకం చేసుకుంటూ ఉంటాం. అలా వీలున్న గుడికి మీరు వెళ్తున్నట్లయితే కనుక కొంచెం ఎక్కువ పసుపు కుంకుమ అనేది పెట్టుకోండి. ఆ పసుపు కుంకాలు మీరే అమ్మవారికి డైరెక్ట్గా వేయొచ్చు. ఇక మన ఆడవాళ్ళందరికీ ఎంతో ముఖ్యమైనవి, సౌభాగ్యానికి సూచికగా చెప్పేవి గాజులు. అమ్మవారికి ఒక గాజులు ఇచ్చేటప్పుడు ఒక అర డజన్ కానీ డజన్ కానీ, కనీసం మీరు ఇవ్వలేకపోతే ఎక్కువ ఒక 2 గాజులైనా సరే అమ్మవారికి పెట్టి ఇవ్వాలి. ఇక తాంబూలంలో పండ్లు లేనిది కంప్లీట్ అవ్వదు కాబట్టి తాంబూలం ఒక పండు అనేది పెట్టకూడదు, 2 పండ్లు అనేవి తీసుకెళ్ళచ్చు. ఇక్కడ నేను ఇంట్లో ఉన్న దానిమ్మకాయలు చూపిస్తున్నాను. అరటిపళ్ళు శ్రేష్టం అంటారు కాబట్టి తాంబూలంలో అరటిపళ్ళు పెట్టేటట్టయితే కనుక కాడలు మన వైపుకు ఉండాలి, పండు అటువైపుకు ఉండాలి అమ్మవారి వైపుకి. ఆ విధంగా తాంబూలంలో సెట్ చేయాలన్నమాట, అరటిపళ్ళు కాడలు మన వైపు వచ్చేలాగా. ఆ తర్వాత పసుపు కొమ్ములు తప్పనిసరిగా అమ్మవారికి ఇవ్వాలి అని అంటారు. పసుపు కొమ్ములు ఎందుకు ఇస్తాము అని అంటే శుభానికి సూచకగా పసుపు కొమ్ములు. అలాగే మనం అమ్మవారికి బంగారు సూత్రాన్ని చేయించలేం కదా, మనకి మాంగళ్యం అనేది మనకి మెయిన్ కాబట్టి ఆడవారికి అమ్మవారికి ఆ బంగారు మాంగళ్యాన్ని చేయించలేని వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఆ తాళికి గుర్తుగా చెప్పే పసుపు కొమ్ముని ఇస్తే చాలా మంచిదని చెప్తారు. మన మాంగళ్యం నిలుస్తుంది కలకాలం అని అంటారు. అందుకని పసుపు కొమ్ములు అమ్మవారికి ఇవ్వాలట. ఆ తర్వాత ఇటువంటి ఎండు ఖర్జూరం కూడా స్వీట్ కింద ఇటువంటి ఎండు ఖర్జూరం కూడా తాంబూలంలో పెట్టచ్చు. అలాగే ఖర్జూరాలు విడిగా కూడా ఇవ్వచ్చు. ఇక దక్షిణ సహిత తాంబూలం అంటాం కదా, ఈ విధంగా 11 రూపాయలు కానీ ఇక్కడ నేను 101 రూపాయి చూపిస్తున్నాను. 11 రూపాయలు, 116, 51 రూపాయి, 28 రూపాయలు, మీ శక్తి ఇంతే ఇవ్వాలని ఏం లేదు. మీరు అమ్మవారికి మీ శక్తికి తగ్గట్టుగా ఎంతైతే ఇవ్వదలుచుకున్నారో ఆ విధంగా దక్షిణ కూడా పెట్టాలి తాంబూలంలో. ఇక పరిపూర్ణ ఫలంగా చెప్పే కొబ్బరికాయ, ఇది పూర్ణ ఫలం అంటారు, నిండు ఫలం కాబట్టి ఒక కొబ్బరికాయ కూడా అమ్మవారికి ఇవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా సహజంగా మన ఇంట్లో ఉండే వస్తువులే, అమ్మవారికి నిండు పసుపు కుంకుమగా చెప్పబడే వస్తువులన్నీ ఇవి. ఇక గ్రామ దేవతకి వెళ్ళేటట్టయితే కనుక మీరు తప్పనిసరిగా నిమ్మకాయలు అనేది తీసుకువెళ్ళండి. ఈ నిమ్మకాయల్ని ఇక్కడ స్క్రీన్ మీద వేసే చూడండి, నిమ్మకాయలు మాలగా తయారు చేయొచ్చు. నేను ఆ మాల కూడా ఎలా గుచ్చాలి ఏంటనేది వీడియో చేశానండి. మాలగా తయారు చేయొచ్చు, లేదా మీరు విడి నిమ్మకాయలను తీసుకువెళ్ళచ్చు. మాలగా అయితే కనుక మీరు గ్రామ దేవతలకు ఎక్కువ అలంకరిస్తూ ఉంటారు, కనకదుర్గాదేవికి అలంకరిస్తూ ఉంటారు కాబట్టి మీరు అలంకరించినట్టయితే ఆ మాలను ఇంట్లోనే గుచ్చుకొని ఆ మాలను అమ్మవారికి సమర్పించవచ్చు. లేదంటే కనుక విడి నిమ్మకాయలు పూజకి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ ఆ అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ వెనక్కి తెచ్చుకోండి. ఆ నిమ్మకాయల్ని ఇంట్లో పెడితే చాలా మంచిది. ఇక అమ్మవారికి పూల మాలను కానీ ఇటువంటి విడి పూలను కానీ ఆ తల్లికి సమర్పిస్తే చాలా మంచిది. తప్పనిసరిగా ఒక 2 పూలైనా పెట్టాలి, లేదా ఒక చిన్న మూర పూలైనా సరే అమ్మవారికి తీసుకువెళ్ళి ఇవ్వాలి. నిమ్మకాయలు అయితే కనుక ఆ పూజ చేసిన తర్వాత మనం గోతనామాలు పెట్టి పూజ చేసుకుంటాం కదా, అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించిన తర్వాత ఆ నిమ్మకాయలు తిరిగి మనకు కొన్నైనా ఇస్తారు. మీరు ఎక్కువ ఎన్ని తీసుకెళ్తే దాన్ని బట్టి ఒక 2-3 నిమ్మకాయలైనా ఇస్తారు. ఆ నిమ్మకాయని తీసుకొచ్చి ఇంట్లో ధనం పెట్టే చోట అటువంటి చోట ఆ నిమ్మకాయని పెట్టుకోండి. బండికి మగవాళ్ళు వెళ్తారు కాబట్టి బయటికి ఆ బండికి దిష్టి తీసి కట్టుకోవచ్చు. ఇక వచ్చేసి వడి బియ్యం. ఈ వడి బియ్యం ఏంటంటే ఎండు కొబ్బరి చిప్పల్లో బియ్యాన్ని పోసి బెల్లం ఒక పెట్టి వడి బియ్యం అనేది అమ్మవారికి ఇస్తుంటారు. ఇది కొంతమంది మాత్రమే చేస్తూ ఉంటారు, అంటే ఆనవాయితీ ఉంటుంది వాళ్ళకి అమ్మవారికి వడి బియ్యాన్ని పోసే పద్ధతి ఉంటుంది. ఇంట్లో పండగలప్పుడు, శుభకార్యాలప్పుడు, ఇట్లా కొత్త అమావాస్య గ్రామదేవతను పూజించేటప్పుడు, ఏదైనా జాతరలు జరుగుతున్నప్పుడు అటువంటప్పుడు అమ్మవారికి వడి బియ్యాన్ని పోస్తూ ఉంటారు.
అలా పద్ధతి ఉంటే కనుక ఇలా కొబ్బరి చిప్పల్లో బియ్యము, బెల్లం ముక్క పెట్టి వడి బియ్యం పోయండి. ఇంకా ముఖ్యంగా వచ్చేసి వారికి ఎలా తీసుకువెళ్ళాలో చూద్దాం. ఇక్కడ మాకు వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. ఎరుకమాంబ అమ్మవారి గుడి ఉందనమాట. ఆ గుడిలో అమ్మవారికి అభిషేకం చేస్తున్నప్పుడు అక్కడే పసుపు నీళ్ళు అనేవి ఇస్తూ ఉంటారు. బిందెలతో మనం పోయవచ్చు. కొంతమంది ఈ విధంగా కుండలతో ఇంట్లో నుంచి ఆ నీటిని తయారు చేసుకొని ఆ తల మీద పెట్టుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి వారు పోసే అలవాటు ఉంటుంది. ఇంట్లో గడప దగ్గర కూడా వారు పోసుకుంటూ ఉంటారు. అటువంటప్పుడైతే కనుక ఈ విధంగా మట్టి కుండను తీసుకొని ఆ కుండకి చక్కగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి దాంట్లో వేపాకు రెబ్బలు కానీ లేదా వేపాకులు తుంచి కానీ వేసి ఆ వేపాకు నీళ్ళని తీసుకెళ్ళచ్చు, లేదా ఒత్తి పసుపు నీళ్ళదైనా తీసుకువెళ్ళచ్చు. మీరు వెళ్ళే గుడి అక్కడ పూజ ఎలా చేయడం ఆనవాయితీగా ఉందో, అక్కడ చేసుకునే విధానం పద్ధతి ఎలా ఉందో దాన్ని బట్టి చూసుకొని ఈ వారు పోసే అవకాశాన్ని చూసుకోండి. ఇలా ఈ విధంగా మాత్రం అమ్మవారికి ఆ నీటిని సమర్పిస్తే చాలా ఇష్టం, పసుపు నీటిని లేదా వేపాకు నీటిని. ఇక అలాగే అమ్మవారికి కడుపు చలవ కోసం పెసరపప్పు, బియ్యం కూడా తీసుకువెళ్తారు. ఇది వచ్చేసి రెండు కలిపి పులగం వండుతూ ఉంటాం కదా, ఆ పులగాన్ని అమ్మవారికి నివేదన చేయవచ్చు. లేదా మనం విడిగా పప్పు బియ్యం అనేవి వాళ్ళకి ఇస్తే ఏంటంటే కొంతమంది ఏదైనా జాతరలు చేసినప్పుడు అన్నదానం చేస్తుంటారు ఏదైనా పండగలప్పుడు. అప్పుడు మనం ఏవైతే అమ్మవారికి తీసుకువెళ్ళి ఇచ్చామో అవన్నీ విడివిడిగా కూడా పెట్టుకుని వాళ్ళందరూ కూడా తర్వాత ఆ పండగ అయిన తర్వాత మరుసటి రోజు అన్నీ కలిపి అన్ని వస్తువులతో, అంటే ఎవరైతే జనాలు వెళ్ళిన వాళ్ళు అమ్మవారికి సమర్పించుకున్నారో ఆ అన్ని వస్తువులతో కలిపి అమ్మవారికి ఒక పలహారం అనేది తయారు చేసి నివేదన చేసి అది జనాలకి భోజనాలు కూడా పెడుతూ ఉంటారు. కాబట్టి అలా మీరు అమ్మవారికి ఇవ్వాలనుకుంటే మీ శక్తికి తగ్గట్టుగా ఇటు పెసరపప్పు, బియ్యం కూడా ఇవ్వాలి. ఇవేనండి వస్తువులు. అమ్మవారికి పసుపు కుంకుమ నిండుగా సమర్పించాలంటే ఈ విధంగా తీసుకువెళ్ళాలి. ఒకవేళ చీర పెట్టలేకపోతే జాకెట్ ముక్కైనా పర్లేదు. మీ దగ్గర మీ శక్తి ఉన్నంత వరకు మీరు ఏదైతే అమ్మకి సమర్పించగలరో అదే తీసుకువెళ్ళండి. మనస్ఫూర్తిగా ఆ తల్లికి సమర్పించండి. ఇవి మాత్రం ముత్తైదువు తాంబూలంగా ఆ తల్లికి మనం సమర్పిస్తే గోరంత పసుపు కుంకుమ ఇస్తే కొండంత సౌభాగ్యం మనకి తిరిగిస్తుంది. కాబట్టి అమ్మవారిని ఆరాధించేటప్పుడు ఆ తల్లికి తాంబూలం ఇలా పెట్టుకోవాలి. అయితే ఇక మనం గుడికి వెళ్ళి అక్కడే ఏదైనా దీపారాధన చేసుకొని ముత్తైదువులను కూడా తాంబూలం ఇచ్చుకోవాలి. కొంతమంది ఏదైనా పూజలు అవి చేసినప్పుడు ఇంట్లో మేము తాంబూలం ఇవ్వడానికి అవ్వలేదు, గుడి దగ్గర ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. గుడికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఈ వస్తువులను తీసుకువెళ్ళాలి. ఇలా ఒక బౌల్లో అంటే ఒక ప్లాస్టిక్ బాక్స్లో ఇవన్నీ సర్దుకొని వెళ్తే అక్కడ మనం పూజ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. పసుపు కుంకుమ తప్పనిసరిగా కావాలి. ఇక అలాగే బియ్యపిండి, అక్కడ మనం ఎక్కడైనా పూజ చేసుకునేటప్పుడు ఒక ప్రదేశం చూసుకొని బియ్యపిండితో ముగ్గు వేసి పూజ చేసుకుంటూ ఉంటాం కదా, పద్మ ముగ్గు వేసి ఈ బియ్యపిండి కావాలి. గ్రామదేవతని ఆరాధించేటట్లయితే కనుక గ్రామదేవత గుళ్ళో పోతురాజు ఉంటాడు, అమ్మవారి తమ్ముడు. ఆ ప్రదేశంలో చుట్టుపక్కల స్వామివారిని కూడా ఆరాధించాలి కాబట్టి అక్కడ కూడా ఈ విధంగా ముగ్గు వేసి ఒక దీపం పెడితే ఆయనకి కూడా పూజ చేసినంత ఫలితం మనకి దక్కుతుంది. అలాగే అమ్మవారి గుడి ప్రాంగణంలో మనం పూజ చేసినట్టు కూడా అవుతుంది. కొన్ని గ్రామ దేవతల గుళ్ళో కానీ కొన్ని అమ్మవారి గుళ్ళో మనం అమ్మవారికి డైరెక్ట్గా చేసుకోలేము, కొన్ని గుళ్ళలో మాత్రం అవకాశం ఉంటుంది. అలా చేసుకోలేనప్పుడు ఆ అమ్మవారి ప్రాంగణంలో ఈ విధంగా దీపం వెలిగించి వస్తే చాలా మంచిది. ఇక అక్షింతలు పూజకి, అలాగే ఒత్తులు, ధూప్ స్టిక్, కర్పూరం, వక్కలు, చిల్లర నాణాలు కూడా కావాలి. అమ్మవారికి హుండీలో వేయడానికి కానీ, అక్కడ ఎవరైనా మనం వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళకి ఇలా చిల్లరగా వేయడానికి కానీ, అలాగే ముత్తైదులు ఎవరైనా వస్తే తాంబూలంలో దక్షిణ సహిత తాంబూలం పెడతాం కాబట్టి ఇలా 1 రూపీ కాయిన్స్ కానీ పెట్టుకుని వెళ్తే గుడికి చాలా మంచిది. మరి అక్కడ గుడిలో మనం ఏదైనా వినాయకుడికి కానీ లేదా ఆ గుడి ప్రాంగణంలో కానీ పూజ చేసినప్పుడు మరి ఏదైనా నైవేద్యం పెట్టాలి. పసుపు వినాయకుడిని కానీ పసుపు గౌరీలాగా అనుకుని కూడా పూజ చేసుకోవచ్చు. అటువంటిప్పుడు నైవేద్యం ఏదైనా పెట్టాలి కాబట్టి మీరు వడపప్పు చలిమిడి పట్టుకెళ్ళచ్చు. అమ్మవారికి గుళ్ళో చేస్తున్నామనే చలవ కాబట్టి వడపప్పు చలిమిడి పట్టుకెళ్ళచ్చు. లేదా ఈ విధంగా బెల్లం కూడా పట్టుకొని వెళ్ళి ఆ బెల్లాన్ని కూడా నివేదన చేయవచ్చు. లేదా ఎండు అనే ఖర్జూరం, ఈ ఎండు ఖర్జూరం కూడా అమ్మవారికి నివేదన చేయవచ్చు. అలాగే వచ్చిన ముత్తైదులకి తాంబూలం ఇవ్వాలనుకున్నప్పుడు కూడా ఈ ఎండు ఖర్జూరం పెట్టి ఇవ్వచ్చు. ఇవి పూజకి వెళ్తున్నప్పుడు అక్కడ పూజ చేసుకోవాలి అనుకుంటే గనక మనకి కావాల్సిన వస్తువులు ఇవి. అయితే ఇక వచ్చేసి పూలు పూజకి ఇవ్వడానికి కానీ, పూజ చేసుకోవడానికి కానీ, లేదా ముత్తైదువులకి తాంబూలం ఇచ్చినప్పుడు ఒక్కొక్క పువ్వు పెట్టి ఇవ్వడానికి కానీ ఇటువంటి పూలైతే అవసరమవుతాయి. తాంబూలం కోసం కావలసిన తమలపాకులు. అయితే పూజ చేసుకున్నప్పుడు ఎవరైనా ఆ గుళ్ళో కనిపిస్తున్న ఒక ముత్తైదువుకైనా సరే మనం తాంబూలం ఇచ్చుకుంటే ఆ అమ్మవారే మన తాంబూలం అందుకున్నట్టుగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా ఇవ్వగలిగితే కనుక ఎక్స్ట్రా మీరు ఒక 2-3 బ్లౌజ్ పీసులు తీసుకెళ్ళచ్చు. ఈ బ్లౌజ్ పీసులు కూడా అవతల వాళ్ళు వాడుకునే విధంగా మంచివి చూసి ఇవ్వండి. ఏదో మనం చేసుకున్నాము దానికి తగ్గట్టుగా ఇచ్చేసాము అనుకోకుండా ఉన్నంతలో మీకు శక్తికి తగ్గట్టుగా. ఒకవేళ బ్లౌజ్ పీసులు పెట్టలేము అనుకుంటే ఆకు, వక్క, 2 ఖర్జూరము, అలాగే ఒక 1 రూపీ ఇది తాంబూలంలో పెట్టేసి మీరు తాంబూలం కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే అక్కడ దీపారాధన కోసం 2 ప్రమిదలు, ఇక గాజులు. ఇక్కడ ఒకవేళ మీరు జాకెట్ ముక్క పెట్టినా పెట్టకపోయినా ముత్తైదు తాంబూలం కాబట్టి గాజులు కంపల్సరీగా ఇవ్వాలి. ఒకవేళ మీరు జాకెట్ ముక్క పెట్టలేకపోతే తప్పనిసరిగా 2 2 గాజులైనా సరే ముత్తైదులకు ఇచ్చుకోండి. ఎందుకనంటే సౌభాగ్యము ఒక ముత్తైదు తాంబూలం ఇస్తున్నాము అమ్మవారి స్వరూపంగా భావించి అంటే ఇటు పసుపు, కుంకుమ, పండు, తాంబూలము, ఆకులు, వక్క, ఒక 1 రూపీ అయిన దక్షిణ, ఆ తర్వాత ముత్తైదుకు కావాల్సినవి 2 గాజులు, ఒక పువ్వు, ఇవి పెట్టి తాంబూలం ఇచ్చుకోవచ్చు. మీరు జాకెట్ ముక్క పెట్టకపోయినా పర్లా, అక్కడ పూజ చేసిన వాళ్ళందరికీ కూడా చక్కగా ఆ పూజ చేసిన కుంకుమని వాళ్ళ నుదుటను పెట్టి ఈ విధంగా తాంబూలం అయితే ఇచ్చుకోవాలన్నమాట. వారు పోసే అవకాశం ఉన్న దేవాలయంలో మాత్రం అది గ్రామదేవత ఆలయంలో ఎక్కువగా ఆ వారు పోసే అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశం ఉన్నప్పుడు మాత్రం అమ్మవారికి తప్పనిసరిగా అభిషేకం చేసుకున్నట్టుగా ఆ వారైతే పోసిరండి, అది చాలా మంచిది. మనం ఇప్పుడు గ్రామదేవత కొత్త అమావాస్య రోజు గ్రామదేవత పూజ చేసుకుంటాం కాబట్టి ఇంట్లో ఒక దీపారాధన చేసి అమ్మవారి పూజ చేసుకొని ఈ విధంగా దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి వారు పోయటం, అమ్మవారికి నిండు పసుపు కుంక తాంబూలాన్ని సమర్పించి రావటం, అలాగే అక్కడ పూజ చేసుకునే వెసులుబాటు ఉంటే పూజ చేసుకోవటం, లేదా అక్కడ ఉన్న ముత్తైదులకి తాంబూలం ఇచ్చి రావటం, అమ్మవారి దర్శనం చేసుకొని రావటం, ఇవి తప్పనిసరిగా చేస్తే గనక మనకి ఇంటికి చాలా మంచిది. ఎటువంటి దుష్ట శక్తులు మన ఇంట్లోకి రాలేవు, నెగిటివ్ అనేది ఉన్న ఎనర్జీ అనేది ఉండదు, మనకి సౌభాగ్యం అనేది ఎప్పుడూ కలకాలం ఉంటుందన్నమాట. ఇంతేనండి ఏ అమ్మవారికైనా తాంబూలం ఇచ్చే పద్ధతి, అలాగే మనం గుళ్ళో పూజ చేసుకోవాలన్నా ముత్తైదులకు తాంబూలం ఇచ్చుకోవాలన్నా తీసుకువెళ్ళవలసిన వస్తువులు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.